న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయము ఇస్రాయేలీలు మరలా ఎహోవా దృష్టికి దోషులు కాగా ఎహోవా నలువది సంవత్సరములు వారిని ఫిలిస్తీల చేతికి అప్పగించెను ఆ కాలమున దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడునైన మానోహ అనునొకడుండెను అతని భార్య గొడ్రాలై కానుపు లేకయుండెను ఎహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై ఇదిగో నీవు గొడ్రాలవు నీకు కానుపు లేకపోయేను అయితే నీవు గర్భవతి వై కుమారుని కందువు కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము అపవిత్రమైన దేనినైనను తినకుండుము నీవు గర్భవతి వై కుమారుని కందువు అతని తల మీద మంగళకత్తి వేయకూడదు ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడినవాడై ఫిలిస్తీల చేతిలో నుండి ఇస్రాయేలీలను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా ఆ స్త్రీ తన పెనిమిటి ఎద్దకు వచ్చి దైవజనుడొకడు నా యద్దకు వచ్చెను అతని రూపము దేవదూత రూపమును పోలినదై మిక్కిలి భీకరముగా ఉండెను అతడు ఎక్కడ నుండి వచ్చినో నేనడుగులేదు అతడు తన పేరు నాతో చెప్పలేదు గాని ఆలకించుము నీవు గర్భవతి వై కుమారుని కందువు కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని అపవిత్రమైన దేనినైనను తినకుండుము ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై ఇండునని నాతో చెప్పిన నన్ను అందుకు మానోహ నా ప్రభువా నీవు పంపిన దైవజండు మరలా మా యద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యహోవాను వేడుకొనగా దేవుడు మానోహ ప్రార్థన నాలకించిన గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించను ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మానోహ ఆమె యద్దయుండలేదు గనుక ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి ఆనాడు నా ఎద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడెనని అతనితో చెప్పెను అప్పుడు మానోహ లేచి భార్య వెంబడి వెళ్లి ఆ మనుష్యుని యొద్దకు వచ్చి ఈ స్త్రీతో మాట్లాడినవాడు నీవేనా అని అతని అడుగగా అతడు నేనే అనెను అందుకు మనోహ కావున నీ మాట నెరవేరునప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మనవి చేయగా ఎహోవా దూత నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేసుకొనవలెను ఆమె ద్రాక్షవళ్ళి నుండి పుట్టిన దేదీయూ తినకూడదు ఆమె రసమునైనను మద్యమునైనను త్రాగకూడదు అపవిత్రమైన దేనినైనను తినకూడదు నేను ఆజ్ఞాపించిన దంతయు ఆమె చేకొనవలెనని మనోహతో చెప్పాను అప్పుడు మనోహ మేము ఒక మేకపిల్లను సిద్దపరచి నీ సన్నిధిని ఉంచు వరకు నీవు ఆగుమని మనవి చేసుకొనిచున్నామని యహోవా దూతతో చెప్పగా యహోవా దూత నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను నీవు దహనబలి అర్పించనుద్దేశించిన ఎడల యహోవాకు దానిని అర్పింపవలెనని మనోహతో చెప్పెను అతడు ఎహోవా దోత అని మనోహకు తెలియలేదు మనోహ నీ మాటలు నెరవేరిన తరువాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యహోవాదోతను అడగగా ఎహోవాదోత నీవేళ నా పేరు అడుగుతున్నావు అది చెప్పశక్యము కానిదనెను అంతటా మనోహ నైవేద్యముగా నొక మేకపిల్లను తీసుకుని ఒక రాతిమీద ఎహోవాకు అర్పించెను మనోహయు అతని భార్యయు చూచుచుండగా ఆ దూత ఆశ్చర్య ఆశ్చర్యకార్యము చేసెను ఎట్లనగా జ్వాలలు బలిపీఠం మీద నుండి ఆకాశమునకు లేచుచుండగా ఎహోవా దూత బలిపీఠం మీదనున్న ఆ జ్వాలలలో పరమునకు ఆరోహణమాయిను మానోహయు అతని భార్యయు దానిని చూచి నేలకు సాగిలపడిరి ఆ తరువాత యహోవా దూత మరలా మానోహకును అతని భార్యకును ఇక ప్రత్యక్షము కాలేదు ఆయన యహోవా దూత అని మానోహ తెలుసుకుని మనము దేవుని చూచితమి కనుక మనము నిశ్చయముగా చనిపోదుమని తన భార్యతో అనగా అతని భార్య యహోవా మనలను చంపగోరిని ఎడల ఆయన దహనబలిని నైవేద్యమును మన చేత అంగీకరింపడు ఈ సంగతులన్నిటినీ మనకు చూపింపడు ఈ కాలమున ఇట్టి సంగతులను మనకు వినిపింపడని అతనితో చెప్పెను తర్వాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను ఆ బాలుడు ఎదిగినప్పుడు యహోవా అతనిని ఆశీర్వదించెను మరియు యహోవా ఆత్మ జొరయాకును ఎష్యోలుకును మధ్యనున్న మహనిదానులో అతని రేపుటకు మొదలుపెట్టెను